News Andhra.
నియోజకవర్గ వ్యాప్తంగా కార్యకర్తలతో దశాబ్ద కాలంగా పరిచయాలు ఉన్నాయని, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం జెండా మోసిన కార్యకర్తకు సముచిత స్థానం కల్పించడమే నాకు ప్రథమ ప్రాధాన్యం అన్నారు. ఈరోజు ఉదయం చింతలపూడి నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు పల్లి శ్రీను ఆధ్వర్యంలో కొణిజర్ల గ్రామ కమిటీ అధ్యక్షులు గాలంకి శ్రీనివాసరావు మరియు ఇతర కార్యకర్తలు స్థానిక శాసనసభ్యులు రోషన్ కుమార్ గారి మర్యాదపూర్వకంగా కలిశారు. గ్రామాభివృద్ధికి నిత్యం పాల్పడుతూ పార్టీని బలోపేతం చేయాలని కృషి చేయాలని కొణిజర్ల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు తెలియజెప్పారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో సైతం మన విజయానికి పక్కా ప్రణాళికతో ముందుకు సాగాలని సూచించారు. కొణిజర్ల గ్రామం నుంచి వచ్చిన నాయకులకు అల్పాహారం ఏర్పాటు చేసి అడిగి తెలుసుకున్నారు. నేను ఎప్పుడు సామాన్యుడిని, నా బలం బలగం కార్యకర్తలేనని, నిత్యం ప్రజలకు పార్టీ కార్యకర్తలకు చేరువగా ఉంటూ చింతలు లేని చింతలపూడి సాకారం చేద్దామని పిలుపునిచ్చారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, వ్యక్తిగత రాగద్వేషాలు లేకుండా ఐకమత్యంగా నడిపించాలని, ఐదు సంవత్సరాలు చింతలపూడి నియోజకవర్గ అభివృద్ధి ఆకాంక్షించారు.